హలో గైస్, ఈరోజు నాకు ఒక పార్సల్ వచ్చింది. చూద్దాం, ఓపెన్ చేద్దాం. ఒక నిమిషం. సిజర్ తీస్తున్నాను, ఆగండి. చూడు,
రావట్లేదు సరిగ్గా కవర్.
ఇది మీషోలో నుంచి ఆర్డర్ చేసుకున్నాను. నాకు కొంచెం అంటే స్కిన్ వైట్నింగ్ అవసరం లేదు, కానీ గ్లో అంటే చాలా ఇష్టం. అది ice ప్యాక్, ఇది నా కోసం. ఇందులో ఏం లేదు, కానీ ఎలా యూస్ చేస్తారో కూడా తెలియదు. ఇదిగో చూడండి, ఇలాగ ఉంది. ఇది అసలు ఏంటి, ఎలాగ ప్రాసెస్ అసలు నాకు తెలియదు. ఇది ఐస్ రోలర్ అనమాట. ఇది రెండు కలిపి ఎంతకు వచ్చాయంటే, ఉండండి, ఇది కూడా ఓపెన్ చేస్తాను. రేట్ రెండు ఒకసారి రివీల్ చేస్తాను. Meesho
150 combo.
ఇది Combo offer. నాకు ఈ రెండు కలిపి 150కి వచ్చింది. పడిపోతుంది, సపోర్ట్ చేయట్లేదు ఫోన్. 150కి వచ్చింది. అయితే ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది, కానీ ఇది నాకు కాదు, తనకనమాట. చూడండి, చూపిస్తాను. ice ప్యాక్, రెండు ఐస్ ప్యాక్లే, చిన్న చిన్నవి. ఇవి తీసుకొని అవి వాటర్లోనే వేసుకుంటాడు కూల్ అయిపోవడానికి, చల్ల చల్లగానే. ఒకసారి ఈ సైజు కూడా బాగుంటుంది కదా. ఇది నాకు, తనకి గ్రీన్ ఇష్టం, అందుకే గ్రీన్ సెలెక్ట్ చేసుకున్నాడు. నేను పింక్ చేసాను, పింక్ రాలేదు, కానీ కనకాంబరం వచ్చింది. ఓకే గైస్, ఇదైతే మీషోలో నుంచి ఆర్డర్ చేస్తాను. చాలా లేట్గా వస్తాయి మీషోలో ఆర్డర్స్, అంటే డెలివరీ చేయడానికి చాలా టైం పడుతుంది. ఈరోజు ఓపెన్ చేసి ఆ వాటర్ వేసేస్తాను. తనకు నేను ఇచ్చేసేస్తున్నాను. చూడండి, ప్లాస్టిక్ చాలా స్మూత్గా ఉంది. అంటే ఇవి ఇప్పుడు వాటర్ వేస్తారా, ఇలా ఇలా తీయడానికి చాలా స్మూత్గా ఉంది, రబ్బర్ టైప్ అనమాట. ఇది అలా కాదు, చాలా హార్డ్గా ఉంది, చాలా హార్డ్గా ఉంది. సరే, తప్పదు, యూస్ చేయాలి. ఇప్పుడు మీషో వాళ్ళు కూడా నేను రివ్యూ ఇవ్వాలన్నమాట. ఓకే, బాయ్ బాయ్ గైస్, టాటా, ఉంటాను. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? ఎవరైనా సబ్స్క్రైబ్ చేయండి కొత్తగా చూసుంటే. నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ చెప్పాల్సిన చివరి చెప్తున్నాను, సారీ, ఏమనుకోవద్దు.